అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారత్ pakistan మధ్య జరుగుతున్న యుద్ధంలో ప్రతి భారతీయుడి మైండ్లో ఒక ప్రశ్న ఉంది. pakistan టెర్రరిస్ట్ దేశంగా మనకి మాత్రమే కనిపిస్తుంది, కానీ ప్రపంచంలో మిగతా దేశాలకి ఎందుకు కనిపించట్లేదు? అలా కనిపించడానికి మనం చేస్తున్న ప్రయత్నం ఎందుకు ఫలించట్లేదు? దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. భారతీయుడిగా పుట్టిన ప్రతి వాళ్ళకి pakistan టెర్రరిస్టులని పెంచి పోషిస్తుంది అన్న విషయం చాలా క్లియర్గా తెలుసు. ఇది పెద్దగా డిబేట్ అవసరం లేని ఒక మాట. అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితిలో భారతదేశం మీద ఉన్న పెను సవాల్ ఏంటంటే, ఒకటి పాకిస్తాన్ని ఎలాగైనా కట్టడి చేయాలి, అక్కడున్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ని ఎలాగైనా కట్టడి చేయాలి. రెండు, ప్రపంచ దేశాలకి pakistan అనబడే ఒక దేశం టెర్రరిస్టుని పెంచి పోషించే దేశం దేశం అని చూపించగలగాలి. దీనికోసం ప్రధానంగా భారతదేశం ఏం చేసిందంటే, తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి చేసిన వెంటనే అక్కడ ఆ టెర్రరిస్టులు ఎవరైతే చనిపోయారో వాళ్ళ వాళ్ళని పోడ్చడానికి pakistan ఆర్మీ మొత్తం వచ్చి అక్కడ తల ఉంచుకొని నిలబడి, ఏదో టెర్రరిస్ట్ గాడు చనిపోతే ఆ ఫోటోలన్నింటినీ బాగా సర్క్యులేట్ చేశారు, ప్రపంచ దేశాలకు చూపించారు. చూడండి జనులారా, టెర్రరిస్టులు ఆర్గనైజేషన్లు సైన్యం పాకిస్తాన్లో సపరేట్ కాదు, ఇవి రెండు ఒకటే. ఒక టెర్రరిస్ట్ గాడు వాడి కుటుంబంలో మనుషుడు చనిపోతే ఇదిగో ఎంతమంది pakistan సైన్యం వచ్చి తలదించుకొని వాళ్ళకి నివాళులు అర్పిస్తారు అని మొదటిగా ప్రపంచానికి చెప్పడం జరిగింది. ఇక రెండవ అతి ముఖ్యమైన విషయం, pakistan అనబడే ఒక దేశం భారతదేశం మీద ఎలా దాడుల్ని ఆపకుండా ఎస్కలేట్ చేస్తుంది అన్నది ప్రపంచానికి చాలా క్లియర్గా మనం చూపిస్తున్నాం. టర్కీ నుంచి వాళ్ళు ప్రయోగిస్తున్న డ్రోన్లు చూపిస్తున్నాం, చైనా నుండి వాళ్ళు పంపిస్తున్న చీప్ మిసైల్స్ చూపిస్తున్నాం. అలాగే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ ఎయిర్ అంటే విమాన ఏవైతే ఉన్నాయో వేరే దేశాలకు పంపించే వాటిని ఆపలేదు. వాటిని అడ్డు పెట్టుకుని భారతదేశం మీద దాడిని ఎలా చేస్తున్నారు, వాటిని షీల్డ్గా వాడుకొని అన్నది కూడా ఒక ప్రపంచ దేశాలకు చాలా క్లియర్గా భారతదేశం చూపించింది. వాళ్ళు ఒక దమ్ అనే ఎయిర్పోర్ట్ నుంచి లాహోర్కి వెళ్ళే ఫ్లైట్ ఒకటి, అంటే అది సౌదీ ఫ్లైట్, ఇంకొకటి దుబాయ్ వెళ్ళే ఫ్లైట్. అంటే సౌదీ దేశస్తులు, యుఏఈ దేశస్తులు వాళ్ళని అడ్డు పెట్టుకొని షీల్డ్లా మనతో వాళ్ళు యుద్ధం చేస్తున్నారన్న విషయాన్ని భారతదేశం చాలా క్లియర్గా చూపించింది. అంటే పాకిస్తాన్కి కావాల్సింది ఏంటంటే, మనం పొరపాటున ఒక మిసైల్ లాంచ్ అయ్యి అది సౌదీ ఫ్లైట్కి కానీ దుబాయ్ ఫ్లైట్కి కానీ తగిలితే దీన్ని ప్రపంచ యుద్ధం కింద చూపిస్తారు, లేదా భారతదేశం చేసిన ఎస్కలేషన్ కింద చూపిస్తారు.
ఈ విషయాన్ని కూడా ఎంతో క్లియర్గా భారతదేశం ప్రపంచ దేశాలకు చూపించడం జరుగుతుంది. అయినా సరే ప్రపంచ దేశాల నుండి మనకి వస్తున్న సపోర్ట్ చాలా తక్కువ. మీరు చూస్తే ఈ రోజుకి బీబీసీ న్యూస్లో pakistan ఏమన్నది, pakistan ఏం చెప్పింది అన్నది చూపిస్తారు. భారతదేశంలో ఉన్న పనికిమాలిన బీబీసీ తెలుగు ఛానల్లో కూడా అదే చూపిస్తారు. అంటే ఇది ఒక రకమైన మైండ్ సెట్. ఈ మైండ్ సెట్ అన్నది అంత ఈజీగా మారదు. ఇలా వీళ్ళందరికీ మనం నిత్యం ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వాళ్ళకి చూపిస్తూ ఉండాలి, ఇదిగో ఇది టెర్రరిస్ట్ దేశం, ఇది ఈ రకంగా పనిచేస్తుందని. అప్పటికి కొంతమంది విదేశీ జర్నలిస్టులు వాళ్ళందరూ చాలా మారారు. వాళ్ళు చాలా క్లియర్గా చూపిస్తున్నారు pakistan చేస్తున్న పనులు ఇవి, ఎందుకంటే మొన్న టెర్రరిస్ట్ ఎవడైతే చనిపోయాడో దానికోసం వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అని విప మిగతా దేశస్తులు సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ ఒరిజినల్ న్యూస్ ఛానల్స్ ఇవన్నీ పెద్దగా మాట్లాడట్లేదు. నాకేమనిపిస్తుంది వ్యక్తిగతంగా అన్నది నేను చెప్తాను. అసలు మనకి ప్రపంచ దేశాలన్నీ కావాలా అంటే కొంచెం కష్టంగా ఉంటుంది ఈ టాపిక్ వినడానికి, లేదా ఏదో వాగుతున్నాడులే అన్నట్టు ఉంటుంది. ఒక దేశానికి చుట్టుపక్కల దేశాలు, ప్రపంచ దేశాలు అవసరం ఖచ్చితంగా ఉన్నది మన సమాజం, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే అవి ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఇవన్నీ కావాలి అని. కానీ ఈ ప్రపంచ దేశాలన్నిటికీ మనం క్లియర్గా ఒక మెసేజ్ చెప్పగలం. ఇప్పుడు మీరు pakistan కి ఇప్పటి వరకు ఒక పాతిక సార్లు బెయిల్అవుట్ ఇచ్చారు I M F, international monetary fund నుంచి. ఈ పాతిక సార్లు మీరు బెయిల్అవుట్ ఇచ్చిన ప్రతిసారి మీరు pakistan ఒకే ఒక ప్రశ్న అడగండి, నేను నీకు ఇస్తున్న బిలియన్ డాలర్లు నువ్వు టెర్రరిజం కోసం ఖర్చు పెట్టట్లేదా? నువ్వు ఇప్పుడు భారతదేశంతో యుద్ధం చేస్తే నీకు నేను డబ్బులు ఇచ్చింది నువ్వు నీ దేశాన్ని బాగు చేసుకొని తర్వాత నాకు కట్టాల్సిన ఇంట్రెస్ట్ డబ్బులు కడతావని, అంతేగాని నువ్వు ఇప్పుడు భారతదేశంతో యుద్ధం ఎలా చేస్తావు? యుద్ధం ఆపు, లేదంటే నీకు నేను ఇవ్వాల్సిన సహాయం ఇవ్వను అని ఐఎంఎఫ్ అడగలేదా? ఇలాంటి చిల్లరగాలందరితో మనం ఎందుకు పెట్టుకోవాలి? మనం భారతదేశంలో మన దేశంలో పండేది మనమే తిందాం, మన దేశంలో ఇది చేసేది మనమే వాడుకుందాం. కావాలనుకున్నాడు ఎక్స్పోర్ట్ చేస్తాడు, లేనివాడికి లేదు. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ ఉన్నాయి. భారతదేశం తెలివితేటలు లేకుండా అవి కంపెనీలు నడిచిపోతాయా? ఎవడ అవసరం ఎవడికి ఉంది అనేది ముందుగా మనం గ్రహించట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. మనం నాకు తెలిసి ఒక డిఫరెంట్ స్టాండ్ తీసుకొని ఇంకా ఎనఫ్, మేము మరి మీకు pakistan టెర్రరిస్ట్ దేశం అని చూపించడానికి ఎంతకన్నా ఎక్కువ మరి అవసరం లేదు. ఈ టెర్రరిస్ట్ యుద్ధంలో కూడా మాకు ఎవడు సపోర్ట్గా రాలేదు, మేము వెళ్ళాం, మా ఆయుధాలతో మేము వెళ్ళి వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి చేసాం.
మీరు పెద్ద పెద్ద దేశాలే, అమెరికా, యూకే అందరూ ఏం పీకారు? మీ జర్నలిస్టులు వాళ్ళు వీళ్ళు చనిపోయినా మీరు పీకింది ఏం లేదు అని ఒక స్ట్రాంగ్ మెసేజ్ వీళ్ళందరికీ ఇవ్వాల్సిన పరిస్థితి దగ్గర పడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఇది ఇంకెంత దూరం లేదు. ఎందుకంటే మార్పు ఇప్పటికే ఒకప్పటి మార్పు నుండి ఇప్పుడు మార్పు చూసాం కాబట్టి ఈ మార్పు కూడా రాబోయే ఇరవై ఏళ్ళలో ఖచ్చితంగా కనిపించి భారతదేశమే ఫస్ట్, కావాలనుకున్నోడు రండి, లేనోడు పొండి అనుకునే పరిస్థితి వస్తుంది, వచ్చి తీరుతుంది. అది ఈ జనరేషన్లోనే మనం చూసి తీరుతాం. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.